అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు kalakada tamota మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే తొమ్మిదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మంగళవారము. ఈ బుద్ధి చూసుకుంటే మార్కెట్లో మనకు యాభై రూపాయల కాడ నుంచి నూరు రూపాయల మార్కెట్ రేట్ అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. యావరేజ్గా బాక్స్ మీద యావరేజ్గా అన్ని రకాల కాయల మీద యాభై రూపాయలు అయితే మార్కెట్ అయితే డౌన్ అని చెప్పొచ్చు. దీనికి కారణం తీసుకుంటే రా మనకు kalakada tamota మార్కెట్లో కాయలు వస్తున్నాయి కానీ కొనుగోలుదారులు అయితే లేరు, అంటే వాంటెడ్ లేదని అర్థమవుతుంది ప్రాథమికంగా. మామూలు తమిళనాడులో ఎక్కువ kalakada కలికిరి ఇవన్నీ కూడా మన తమిళనాడు మార్కెట్ ఆధారపడి అంటే తమిళ కొనకపోతే మాత్రం ఇక్కడ మార్కెట్ డౌన్ అయితే అవుతుంది. దీంతో పాటు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో టమాటాలకు అయితే క్రమంగా అందుబాటులోకి అయితే వస్తున్నాయి. దీంతో అయితే కాస్త రేట్ తగ్గడం మనకైతే అర్థమవుతుంది. రేట్ల విషయానికి వస్తే kalakada తీసుకుంటే మనకు స్టార్టింగ్ యాభై రూపాయల కానించి అయితే కాయలు తీసుకుంటున్నారు. చిన్న కాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ కూడా మనకు యాభై రూపాయల కానించి నూరు రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు మూడు రకం క్వాలిటీ కాయలని కూడా. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే ఇవన్నీ కూడా మనకు నూరు నూట ఇరవై రూపాయల కానించి అయితే స్టార్ట్ అయితేనే నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు సెకండ్ రకం క్వాలిటీ కాయలని కూడా. సెకండ్లో బాగుండే కాయలు కలర్ షేడింగ్ ఉంటే మాత్రం రెండు వందల పది, ఇరవై, ముప్పై కూడా తీసుకున్నారు. ఇంకా మనం ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే అన్నీ కూడా మనకు స్టార్టింగ్ మూడు వందల రూపాయలు అయితే పైన అయితే పడుతున్నాయి. మూడు వందల నుంచి మూడు వందల ఇరవై, ముప్పై, నలభై, యాభై వరకు అయితే తీసుకున్నారు మొదటి రకం కాయలన్నీ కూడా. ఇంకా టాప్ రేట్ల విషయానికి వస్తే మూడు వందల డెబ్బై, ఎనభై, తొంభై, నాలుగు వందలు టాప్ అండ్ టాప్ రేటు నాలుగు వందల రూపాయలు అయితే వాళ్ళు లాట్ అయితే వేస్తున్నారు. మిగతా అన్నీ కూడా నాలుగు వందల రూపాయల లో లోపలే. ఇప్పుడు దాకా రెండు వేలం పాటలు మాత్రం ఈ రేటు. ఇంకా వేలం పాట జరుగుతుంది కాబట్టి ఇక టాప్ రేట్లు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ మామూలుగా యావరేజ్ మామూలు యావరేజ్ బిల్ యావరేజ్ పెరిగే అవకాశం అయితే లేదు. ఇది ఇప్పుడు దాకా kalakada మార్కెట్ సమాచారము. ఇంకా అనంతపురం తీసుకుంటే అనంతపురం కూడా మనకు మూడు వందలు మంచి కాయలు తీసుకుంటే అన్ని కూడా మూడు వందల రూపాయలు కానీ నాలుగు వందల రూపాయల లోపల అయితే తీసుకుంటున్నారు అనంతపురం టమాటా మార్కెట్లో. కలికిరి తీసుకుంటే కలికిరి మన రెండు వందల యాభై రూపాయలు కానీ ఐదు వందల రూపాయలు అయితే టాపు. ఎక్కడో ఒకటి రెండు లాట్ మాత్రం ఐదు వందల రూపాయలు వేసారు. మిగతా అన్నీ కూడా నాలుగు వందల రూపాయల లోపల అయితే తీసుకున్నారు కలికిరి టమాటా మార్కెట్లో. ఇంకా పాలకోడు తీసుకుంటే పాలకోడు నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు పాలకోళ్ళు. ఇది ఇప్పుడు దాకా ఉన్న మార్కెట్కి సంబంధించిన సమాచారం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.